హలో అండి, welcome back to my channel Rama creations 2013 అండి. టుడే స్పెషల్ ముల్లంగి పచ్చడి అండి. మీలో ఎంతమందికి ముల్లంగి అంటే ఇష్టం అండి? ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా కావాల్సిన పదార్థాలన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. అలాగే సన్నగా తురుముకున్న ముల్లంగి తీసుకుందామండి, ఒక కాలు కిలో. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి పచ్చిశనగపప్పు అలాగే ఉద్దిపప్పు ఒక టీ స్పూన్ తీసుకొని దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. సిమ్లోనే పెట్టుకుందాం. ఫుల్ పెట్టినామంటే అవి మాడిపోతాయి, మళ్ళీ టేస్ట్ బాగుండవు. దాంట్లోకి కారానికి సరిపడే ఎండుమిర్చి యాడ్ చేసుకుందామండి. పచ్చిమిర్చి తీసుకున్నా బాగుంటుంది, కానీ ఎండుమిర్చి తీసుకుంటే మనకి నిలువ పచ్చడిలాగా ఉంటుందండి. ఇది చాలా రోజులు నిలువ ఉంటుంది. అలాగే దీంట్లోకి కావాల్సింది టమోటాలండి. టమోటాలు ఒక మూడు మీడియం సైజ్ టమోటా తీసుకుందామండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాము. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి యాడ్ చేసుకుందామండి. అలాగే ఒక పెద్ద మీడియం సైజు ఉన్న ఆనియన్ తీసుకుందాము. అవి ఇలా సన్నగా కట్ చేసుకొని దాంట్లోకి యాడ్ చేసుకుందాం. చింతపండు కొద్దిగా తీసుకుందామండి. తీసుకొని అవి అన్నీ ఫ్రై అయిన తర్వాత వరకు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. పక్కన పెట్టుకుందాం చల్లారేంత వరకు. అదే ప్యాన్లోకి సన్నగా తురుముకున్న ముల్లంగి తీసుకుందామండి. ఎందుకు ఇలా సన్నగా తరిగామంటే దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ అంతా బిన్న ఇంకిపోతుంది. అలాగే స్మెల్ అనేది రాదండి. కొంతమంది ముల్లంగి స్మెల్ అంటే తినరు కాబట్టి ఇలా చేసి పెడితే సూపర్ టేస్ట్ ఉంటుంది. అసలు మనకి ముల్లంగి పచ్చడి అని కనిపెట్టలేదన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే దీంట్లోకే కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర తీసుకుందామండి. కొత్తిమీర వేస్తే దీని టేస్టే మారిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. మనం అన్నంలో తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది అనమాట. ఇది కొద్దిగా కలర్ మారిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఫస్ట్ ఎండుమిర్చి పప్పులు వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుందామండి. ఎందుకంటే అన్నీ వేసినామనుకోండి అవి సరిగ్గా మెదగవన్నమాట. అందుకని ఫస్ట్ ఇవి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకుందాం. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న టమోటా, ఆనియన్, గార్లిక్, చింతపండు ఇది కూడా యాడ్ చేసుకుందాం. దీంట్లోకి ఇది కచ్చాపచ్చగా గ్రైండ్ అయిన తర్వాత దీన్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా ఒక నిమిషం ఇలా అలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుందామండి. ఇది గ్రైండ్ అయిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న ముల్లంగి అలాగే కొత్తిమీర దీన్ని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని కొద్దిగా గ్రైండ్ చేసుకుని దాంట్లోకి తగినంత సాల్ట్, రుచికి సరిపడే సాల్ట్ ముందు యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు సరిపడే సాల్ట్ యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు నెక్స్ట్ పోపు పెట్టుకుందాం. పోపు పెట్టుకునేదానికి ఒక కడాయి తీసుకొని దాంట్లోకి 2 tablespoon of oil add చేసుకుందాం. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకున్న తర్వాత అది చిటపట ఆడిన తర్వాత ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇది పోపు మనకు బాగా ఫ్రై కావాలండి, పచ్చిగా ఉంటే బాగుండదు. ఫ్రై అయితేనే ఆ పచ్చడికి టేస్ట్ అలా ఉంటుందన్నమాట, చాలా రుచిగా ఉంటుంది.
ఇది నిలువు పచ్చడి కాబట్టి దీంట్లో వాటర్ ఏం కాబట్టి చాలా రోజులు దీనికి నిలువ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. రైస్లేకైనా ముఖ్యంగా రైస్లేకి చాలా బాగుంటుందండి. టిఫిన్స్లే కన్నా రైస్లేకి, మామూలుగా మనం ఇంకా దోశలకు కూడా బాగుంటుంది అనమాట. మామూలుగా మనకి టమాటా పచ్చడి ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ అలా ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముల్లంగి తిన్న వాళ్ళు కూడా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ పచ్చడి అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని అలా అలా కలుపుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching.